ఒక్కరోజు రాత్రి సరిగ్గా నిద్ర పట్టకపోయినా మర్నాడు అసౌకర్యంగా ఉంటుంది, చికాకుగా అనిపిస్తుంది, ఏకాగ్రత కుదరదు. నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల మెదడులో జరిగే మార్పులపై జర్నల్ ఆఫ్ న్యూరోసైన్స్లో ఓ అధ్యయనం ప్రచురితమైంది. దాని ప్రకారం కేవలం ఒక్కరోజు నిద్రలేమి మన మెదడును 1-2 ఏండ్లు వయసు పైబడిన దానిలా చేస్తుందట. ప్రపంచ బ్రెయిన్ డే సందర్భంగా కథనం. నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల మెదడులో జరిగే మార్పులపై జర్నల్ ఆఫ్ న్యూరోసైన్స్లో ఓ అధ్యయనం ప్రచురితమైంది. దాని ప్రకారం కేవలం ఒక్కరోజు నిద్రలేమి మన మెదడును 1-2 ఏండ్లు వయసు పైబడిన దానిలా చేస్తుందట. అయితే బాగా నిద్రపోయిన తరువాత ఈ మార్పు తిరగబెడుతుందని కూడా అధ్యయనం వెల్లడించింది. అదేవిధంగా అరకొరగా నిద్రపోతే మాత్రం మెదడులో చెప్పుకోదగ్గ మార్పు కనిపించలేదట. జర్మనీకి చెందిన RWTH university పరిశోధకులు అంతర్జాతీయ నిపుణులతో కలిసి ఈ అధ్యయనం జరిపారు. తీవ్రమైన నిద్రలేమి మెదడు స్వరూపాన్ని మార్చేస్తుంది. మెదడు వయసు పెరిగినట్లుగా అనిపిస్తుంది. అలానే మంచి నిద్రతో ఈ మార్పులు మునుపటి స్థితికి చేరుకుంటాయి అంటారు RWTH యూనివర్సిటీకి చెందిన ఇవా మెరియా ఎల్మన్. అంతేకాదు, నిద్రలో ఆటంకాలు కూడా మెదడు వయసు పెరుగుదలతో సంబంధం కలిగి ఉంటాయట. ఈ అధ్యయనం కోసం 19 నుంచి 39 ఏండ్ల వయసు కలిగిన 134 మంది MRI scan data పరిశీలించారు. ఈ క్రమంలో 24 గంటలకు పైగా నిద్రకు దూరమైతే మెదడు వయసు 1-2 ఏండ్లు పైబడినట్టు కనుగొన్నారు. ఆ తరువాత రాత్రి మంచి నిద్ర వల్ల మెదడు పూర్వపు స్థితికి చేరుకుందట. అరకొర నిద్రతో మాత్రం మెదడు వయోభారంలో మార్పులేమీ కనిపించలేదట. ప్రతి వ్యక్తికి కనీసం 8 నుండి 9 గంటల నాణ్యమైన రాత్రి నిద్ర ఎంతో ముఖ్యం. అంతేకాకుండా తగినంత విశ్రాంతి కూడా అవసరం. లేకుంటే ఏకాగ్రత దెబ్బతింటుంది. ఇది వారి ఆలోచనలపై ప్రభావం చూపుతుంది. కోవిడ్ నుంచి కోలుకున్న వారిలో 25 నుండి 30% మంది ఏకాగ్రత లేకపోవడం, మానసిక అలసట వంటి దీర్ఘకాలిక లక్షణాలతో బాధపడుతున్నట్లు చెబుతున్నారు. వీరిని బ్రెయిన్ ఫాగ్ వేధించే అవకాశం ఉన్నదని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రాసెస్ చేసిన ఆహారాలు అధికంగా తీసుకోవడం కూడా బ్రెయిన్ ఫాగ్కు కారణమవుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు.
నమస్తే అండి, నా పేరు doctor Vishwak Reddy, consultant neuro psychiatrist, Vishnu hospital, Nalgonda. World Brain Health Day 2025 అంటే ప్రపంచ మెదడు ఆరోగ్య దినోత్సవం. అదేంటి, మెదడు ఆరోగ్యం కూడా ఉంటుంది? అవునండి, శారీరక ఆరోగ్యంతో పాటు మెదడు ఆరోగ్యం కూడా ఉంటుంది. చాలామంది మనం వాకింగ్, హెల్తీ డైట్ ఇదంతా శారీరక ఆరోగ్యం కోసం చేస్తున్నాము కదా, దాంతోపాటు బ్రెయిన్ ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్. బ్రెయిన్ ఆరోగ్యం అంటే ఏంటి? మనం ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏదన్నా ఆలోచించాలన్నా, ఏదన్నా నేర్చుకోవాలన్నా, ఏదన్నా కార్యం తలపెట్టాలన్నా అన్ని ఆలోచనలు మనం బ్రెయిన్ తోటే చేస్తాం. బ్రెయిన్ హుషారుగా షార్ప్గా ఉంటేనే మనం మన పనులు సక్రమంగా చేసుకోగలుగుతాం. సో ఆ బ్రెయిన్ అంటే మెదడు యొక్క ఆరోగ్యం కూడా ఇంపార్టెంటే. సో ఇయర్ థీమ్ ఏంటంటే brain health for all ages. అంటే ఏంది?
మెదడు ఆరోగ్యం అన్ని వయసు వాళ్ళకి ఇంపార్టెంట్. ఎందుకు అన్ని వయసు వాళ్ళకి? యూజువల్గా మనం ఏమనుకుంటాము, ముసలి వాళ్ళలో బీపీ పెరిగినప్పుడు పెరాలసిస్ వస్తుంది, పార్కిన్సన్స్ వస్తుంది, మతి మరుపు వస్తుంది, ఇది అనుకుంటాం. కాదు, చిన్నపిల్లలు, మధ్య వయసు వాళ్ళు, పెద్దవాళ్ళు అందరిలో కూడా బ్రెయిన్ ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్. ఇది ఒక ఉదాహరణ ద్వారా చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారు. సార్, నేను మా ఫ్రెండ్ లెక్క రోజు ఆయనతో పాటే క్లాస్ వింటాను, ఆయనకేమో మంచిగా అర్థమైపోతుంది, ఆయనకు ఎక్కువ రోజులు గుర్తుంటుంది, నాకు మాత్రం గుర్తుండట్లేదు. ఈ రెండింటి ఇద్దరి మధ్యలో వ్యత్యాసం ఏంటి ఎవరికి తెలుసు? ఇప్పుడు ఇందులో ఒకరు ఇంటికి వెళ్ళగానే తినేసి సక్రమంగా 7 to 8 hours, 7 నుంచి 8 గంటలు పడుకుంటున్నారేమో. ఇతను ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా చదువుకున్నా అని చెప్పేసి ఒక 2 అవర్స్ ఫోన్ చూస్తున్నాడేమో నైట్ నిద్ర మానుకోని. సో నిద్ర అనేది ఇంపార్టెంట్ ఇక్కడ డిఫరెన్స్, రెండు ఇద్దరిలో వ్యత్యాసం. Then పౌష్టికాహారం, ఇతను పౌష్టికాహారం తీసుకుంటున్నాడేమో, ఇతను తీసుకోవట్లేడేమో. 3, ఈయన కొద్దిగా ఎక్సర్సైజ్ చేస్తున్నాడేమో, అతను ఎక్సర్సైజ్ చేయట్లేడేమో. 4, ఒత్తిడి, వేరే రకాల టెన్షన్స్, భయాలు, ఆందోళనలు ఎక్కువ. ఇప్పుడు ఒకరికి బాగా ఆలోచనలు ఉండి ఒక సమస్య మీద పదే పదే ఆలోచించడం, ఒకరు దాన్ని లైట్ తీసుకోవడం. సో దానివల్ల ఏమవుతుంది, బ్రెయిన్ ఆరోగ్యంలో డిఫరెన్సెస్ ఉంటాయి. దానివల్ల వాళ్ళ నెక్స్ట్ డే పర్ఫార్మెన్స్, క్లాస్ రూమ్లో పర్ఫార్మెన్స్ అనేది డెఫినెట్గా వ్యత్యాసం వచ్చేస్తుంది అన్నమాట. సో ఇవన్నీ చిట్కాలు చాలామందికి తెలియదు. సో నేను ఈరోజు ముఖ్యంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా 8 చిట్కాలు బ్రెయిన్ ఆరోగ్యం, మెదడు ఆరోగ్యం కోసం 8 చిట్కాలు మీకు వివరిద్దాం అనుకుంటున్నాను. నెంబర్ 1, నిద్ర. బ్రెయిన్ ఆరోగ్యానికి అంటే బ్రెయిన్ మనం 16 గంటలు పనిచేసినప్పుడు ఖచ్చితంగా 8 గంటలు కంటిన్యూస్ స్లీప్, నిద్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నిద్ర అనేది నైట్ 10 గంటల నుంచి మార్నింగ్ 5 గంటల వరకు మాత్రం ఇంకెక్కువ క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఆ టైంలో మన చర్మం ఎప్పుడైతే చీకటికి ఎక్స్పోజ్ అవుతుందో అప్పుడు మెలటోనిన్ అనే స్లీప్ హార్మోన్ ప్రొడక్షన్ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది, అది బాడీని బ్రెయిన్ని మొత్తం రిలాక్స్ చేసి తృప్తి నిద్ర ఇవ్వడానికి దోహదపడుతుంది. చాలామంది దీని గురించి అవగాహన లేకుండా నైట్ 1, 2 వరకు ఫోన్ చూసుకుంటా, ఓకే, ఆ స్లీప్ టైంని ఇనిషియేషన్ డిలే చేస్తూ ఉంటారు. 2 గంటలకు 3 గంటలు పడుకొని పొద్దుగాలు ఎప్పుడో లేస్తూ ఉంటారు. అందులో తృప్తి నిద్ర, క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది ఉండదు. దానివల్ల నెక్స్ట్ డే వాళ్ళ మెదడు, బ్రెయిన్ యొక్క పర్ఫార్మెన్స్ అనేది ఖచ్చితంగా వేరే ఉంటుంది. హుషారుగా ఉండడం కానీ, గ్రాస్పింగ్ పవర్ కానీ, ఓకే, పనిలో యాక్టివ్ ఉండడంలో డిఫరెన్స్ ఉంటుంది. సో ఈ క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం నైట్ 10 నుంచి మార్నింగ్ 5 వరకు పడుకోవడానికి అందరినీ ఎంకరేజ్ చేయాలి. ఆ స్లీప్ అనేది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. సెకండ్, శారీరక వ్యాయామాలు. శారీరక వ్యాయామానికి మెదడుకి ఏం సంబంధం అంటే, శారీరక వ్యాయామం ఎక్కువ చేసినప్పుడు ఏమవుతుంది అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది, బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది. అందులో brain derived neurotrophic factor production ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల బ్రెయిన్ కొద్దిగా షార్ప్గా పనిచేయడం, ఓకే, ఈ స్ట్రోక్స్కి, హైపర్ టెన్షన్ కొద్దిగా దూరం ఉండడం అనేది జరుగుతుంది. సో శారీరక ఎక్సర్సైజులు కూడా ఇంపార్టెంట్ బ్రెయిన్ ఆరోగ్యం. మూడోది ఏంటంటే కాగ్నిటివ్ ఎక్సర్సైజ్. ఇది కొంచెం కొత్త కాన్సెప్ట్. కాగ్నిటివ్ ఎక్సర్సైజెస్ అంటే ఏంది? బ్రెయిన్కి కొద్దిగా పదును పెట్టాలి ఎవరైనా. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక షాప్కి వెళ్ళినా మనం కొన్ని కొన్ని వస్తువులు, నాలుగైదు వస్తువులు తీసుకుంటాం. అది 450, 550, 650 రూపాయలు అనుకోండి. ఇమీడియట్గా మనం ఫోన్ ఓపెన్ చేసేసి క్యాలిక్యులేటర్ టోటల్ ఎంత అయిందని వెతుక్కుంటాం. సో అట్లా కాదు, మన బ్రెయిన్కి పదును పెట్టి మనం సాధ్యమైనంత వరకు క్యాలిక్యులేషన్స్ మనమే చేయడం, కొన్ని క్రాస్ వర్డ్స్ అంటే పదాల పల్లికలు న్యూస్ పేపర్లో చేయడం, కొన్ని క్విజెస్ అటెండ్ అవ్వడం, న్యూస్ పేపర్ చదవడం, దాని గురించి డిస్కషన్ చేయడం. సో ఇవన్నీ కాగ్నిటివ్ అంటే బ్రెయిన్కి మనం పదును పెడుతున్నాం. సో రోజు బ్రెయిన్కి పదును పెట్టే వ్యాయామాలు at least half an hour, 1 hour మనం చేస్తుండాలి. అప్పుడే బ్రెయిన్ అనేది షార్ప్గా ఉంటుంది. సో దీన్ని కాగ్నిటివ్ ఎక్సర్సైజెస్ అంటారు. ఓకే, ఇది ఎస్పెషల్లీ మన 50+ ఏజ్ వాళ్ళు ఖచ్చితంగా రోజు చేయాల్సినది. ఎందుకంటే మతిమరుపుని మనము నివారించడానికి, దాన్ని ప్రొలాంగ్ చేయడానికి ఇలాంటి కాగ్నిటివ్ ఎక్సర్సైజ్ చేయాల్సి వస్తుంది కంపల్సరీ. ఓకే, సో నాలుగోది ఏంటంటే పౌష్టికాహారం, బ్రెయిన్ మెదడు యొక్క పౌష్టికాహారం. దానికి ఏంది, ఎక్కువ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, ఎక్కువ తీసుకోవాలి. So walnuts, dry fruits, leafy vegetables, పండ్లు, వీటిలో బాయిల్డ్ ఎగ్ వైట్లో ఇందులో ఎక్కువ ఉంటాయి అన్నమాట ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. అవి ఎక్కువ తీసుకోవడానికి దోహదపడాలి. సో then next ఇది నాలుగో చిట్కా. ఐదోది వచ్చేసేసి ఒత్తిడిలకు దూరంగా ఉండడం. కొందరు ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. సమస్య లేని మనిషి ఎవరు ఉన్నారండి? ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది. సమస్య లేకుండా ఉంటామా? ఉండం. సో ఆ సమస్య అనేది మన చేతిలో పరిష్కార మార్గం ఉంటే అది చేసుకోవాలి. ఇంక ఈడి వరకు మనం చేసినామని వదిలిపెట్టాలి. కొన్ని మన చేతిలో ఉండవు, చుట్టూ పరిసరాల వల్ల కానీ ఇతరుల వల్ల కానీ మనకు సమస్యలు వస్తాయి. దానిలో మనం మార్పు తీసుకురావాలి, దాని గురించి ఎక్కువ ఆలోచన చేయకూడదు. సో అది అక్కడికి వదిలేసి నాకు సాధ్యమైనంత నేను చేసినా ఇంకా ముందుకు వెళ్తే ఎట్లా జరుగుతా అక్కడ జరుగుతుందని చెప్పేసి వదిలేసేయాలి. ఓకేనా? సో కొద్దిగా భక్తి భావంతో ఉండము, స్పిరిచువల్గా ప్రాణాయామ చేయడం, మెడిటేషన్ చేయడము, ఓకే, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయడం, ఇవన్నీ ఒత్తిడిని తక్కువ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. స్ట్రెస్ అనేది ఉండకూడదు. ఓకే, సో ఎక్కువ క్వాలిటీ ఆఫ్ టైం ఫ్యామిలీతో స్పెండ్ చేయడం, ఈ ఉరుకుల పరుగుల జీవితంలో at least 1-2 hours daily quality of time ఫ్యామిలీకి స్పెండ్ చేయడం వల్ల ఈ ఒత్తిడి అనేది తక్కువ అవుతుంది. ఈ ఒత్తిడి తక్కువ అవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఐదోది. ఆరోది వచ్చేసి social connectivity, especially 50+ age group వాళ్ళు నాలుగు గోడల మధ్యలో ఉండకూడదు, సోషల్ కనెక్టెడ్ ఉండాలి. So walkers group, cycling group, kitty party group, ఒక temple association, mosque association group. Okay, so ఈ గ్రూప్స్ వల్ల, ప్రొఫెషనల్ అసోసియేషన్ గ్రూప్స్లో ఎక్కువ గ్రూప్ యాక్టివిటీస్ చేయడం వల్ల వాళ్ళు యాక్టివ్గా ఉండడం, ఓకే, మెదడు కూడా కొద్దిగా పదును పెట్టడం, ఓకే, సో సోషలైజ్ అవ్వడం, దీనివల్ల ఏమవుతుంది అని అంటే మనకు మెమరీ లాస్ అనేది కొద్దిగా డిలే చేయొచ్చు అండ్ బ్రెయిన్ ఆరోగ్యం కూడా పెంపొందించవచ్చు. సో సోషల్ కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఏజ్ గ్రూప్. Then ఏడోది ఏంటంటే మెయిన్ ఆల్కహాల్, స్మోకింగ్. మన తెలంగాణలో ఏ ఫంక్షన్ అయినా చీర కట్టించిన, బర్త్డే చేసిన మద్యం అనేది అది కామన్. ఓకే, సో అది మనము ఒక అలవాటు లెక్క అందరూ తీసేసుకుంటున్నారు. కానీ దానివల్ల ఏమవుతుంది? మెదడు అనేది మందగించిపోతుంది. సపోజ్ ఇప్పుడు మీరు ఒక 15-20 సంవత్సరాలు ఆల్కహాల్ తీసుకున్న అతనిది, ఆల్కహాల్ తీసుకోని అతనిది, ఇద్దరిని బ్రెయిన్ స్కానింగ్ చేసి చూసినాం అనుకోండి, ఇతని బ్రెయిన్ దాదాపు 30% ఎట్రోఫీ అయి ఉంటుంది. సో దానివల్ల దాని పర్ఫార్మెన్స్ అనేది ఆటోమేటిక్గా తక్కువ అవుతుంటుంది ఓవర్ లాంగ్ టర్మ్. అది ఒక్క రోజులో తెలియదు, అది కొన్ని ఇయర్స్, సంవత్సరాల తర్వాత తెలుస్తుంది. సో సాధ్యమైనంత వరకు మద్యం, ధూమపానం, వీటికి, స్మోకింగ్ వీటికి దూరంగా ఉంటే మెదడు ఆరోగ్యం అనేది బెటర్ ఉంటుందండి. ఏడోది, ఇది ఏడోది. ఎనిమిదోది ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే హైడ్రేషన్. బ్రెయిన్ అనేది మొత్తం వాటర్తో నిండి ఉంటుంది, దానికి ఎక్కువ హైడ్రేషన్ వస్తుంది. Daily minimum 2 to 3 litres of water తీసుకుంటూ ఉండాలి, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా. Okay, carbonated drinks, cool drinks, okay, and then ఈ షుగర్ ఉన్నాయి కొద్దిగా అవాయిడ్ చేయాలన్నమాట. ఇవి ఈ మన బ్రెయిన్ ఆరోగ్యం పెంపొందించుకోవడానికి 8 చిట్కా. సో ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అందరూ ఉరుకుతున్నారు, మనందరం ఉరుకుతున్నాం దేనికి? సో ఒక నెంబర్ 1 ఐడెంటిటీ కోసం, గుర్తింపు కోసం ఉరుకుతున్నారు. Then money, పైసల కోసం, అది పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది, మనీ కోసం ఉరుకుతున్నాం. ఓకే, క్వాలిటీ, మన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్, జీవన పరిమాణం పెంచుకోవడం కోసం ఉరుకుతున్నాం. కానీ యాక్చువల్లీ ఇవన్నీ ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే వేస్ట్. సో ఆరోగ్యం అనేది first priority. Quality of life మొత్తం ఆరోగ్యంతో లింక్ అయి ఉంటుంది. ఇది చాలామంది మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. సో ఫస్ట్ మనం ఆరోగ్యానికి ఇంపార్టెన్స్ అట్లీస్ట్ ఒక 2 గంటలు కేటాయించి శారీరక ఆరోగ్యానికి, మెదడు ఆరోగ్యానికి కేటాయించేసి then మిగతా టైం వీటన్నిటికి కేటాయిస్తే అప్పుడు జీవితం అనేది సంతోషంగా ఉంటుందని న్యూరో సైకాట్రిస్ట్గా నా అభిప్రాయం.
అలా 22 జూలై మనకు వరల్డ్ బ్రెయిన్ డే అని సెలబ్రేట్ చేస్తారండి. అది ఇచ్చింది మన World Federation of Neurology. So ఈసారికి థీమ్ ఏంటి అంటే brain health for all ages అనమాట. సో యూజువల్లీ ఏంటంటే చాలామంది బ్రెయిన్ ప్రాబ్లమ్స్ అంటే ఓల్డ్ ఏజ్లోనే వస్తాయి, ముసలి వారికే వస్తాయి అని చెప్పి అనుకుంటారు. కానీ అలా కాదు, ప్రతి ఏజ్లో కూడా బ్రెయిన్ ప్రాబ్లమ్స్, న్యూరాలజీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ థీమ్లో ఏంటంటే మనకు ముఖ్యంగా ఒక 3-4 పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ అన్నది చాలా పెరగాలి. వివిధ రోగాలు అవ్వచ్చు, పక్షవాతం కానీ, ఫిట్స్, మూర్ఛ వ్యాధి కానీ, లేకుంటే తలనొప్పులు కానీ, చిన్న చిన్న వాటి నుంచి పెద్ద పెద్ద వాటి గురించి మనకు అవగాహన ఉండాలి. దేనికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఇష్టం వచ్చినట్టు మందులు వేసుకోకూడదు, కరెక్ట్ ఎవాల్యుయేషన్ జరగాలి, కరెక్ట్ ట్రీట్మెంట్ జరగాలి. రెండోది వచ్చేసి న్యూరాలజీ సదుపాయాలని అన్ని చోట్ల ఉండవు, చిన్న చిన్న గ్రామాల దగ్గర ఉండవు. సో అలాంటి చోట్ల ఏంటంటే ప్రైమరీ హెల్త్ కేర్ పర్సనల్ ఉంటారు, వాళ్ళకు కూడా ఏంటంటే న్యూరాలజీ గురించి అవగాహన పెంచడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మూడోది వచ్చేసి ఏంటంటే న్యూరాలజీ కేర్ అనమాట. సో ప్రతి డిసీజ్కి మనకి ఏంటంటే ఆప్షన్స్ ఉంటాయి, ట్రీట్మెంట్స్ చూసుకోవాలి, ఏ డిసీజ్కి ఏం ట్రీట్మెంట్ కరెక్ట్. అలా ఏంటంటే ప్రతి రోగంకి చిన్న సమస్య నుంచి పెద్ద సమస్యల వరకు అన్నిటికీ ఏంటంటే కరెక్ట్ టెస్టులు చేసి దానికి సంబంధించినట్టు ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏదో తీసుకున్నాం అన్నట్టు కాకుండా.
తర్వాత నాలుగో పాయింట్ ఏంటంటే అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే డిజబిలిటీ కేర్ అన్న చాలా ఇంపార్టెంట్ మనకి. ఒక పేషెంట్కి కామన్గా జరిగేది ఏంటంటే పక్షవాతం ఉన్న వాళ్ళకి లేదా చిన్నపిల్లల్లో సెరిబ్రల్ పాల్సీ కేసెస్కి, ఇలాంటి వాటికి ఏమవుతుందంటే పేషెంట్స్ బెడ్ బౌండ్ ఉండడం కానీ, చెయ్యి కాలు వీక్నెస్ కానీ, మాట రాకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి ఏంటంటే మనకి చాలా వరకు మనం ఏంటంటే ఇంప్రూవ్ అయ్యే దానికి స్కోప్ ఉందన్నమాట. రెగ్యులర్గా ఫిజియోథెరపీ కావచ్చు, స్పీచ్ థెరపీ కావచ్చు, వర్క్ రిలేటెడ్ మొబిలైజేషన్ కానీ, వాళ్ళని ఆక్యుపేషనల్ థెరపీస్ కావచ్చు, ఇలాంటివి మన దగ్గర చాలా ఉన్నాయన్నమాట. ఇవి చేయడం వల్ల ఏంటంటే పేషెంట్ తన బెడ్ బౌండ్ స్టేట్ నుంచి తన పని తను చేసుకోగలిగిన వరకైనా మనం తీసుకొని వచ్చే చాలామంది పేషెంట్స్కి ఆస్కారం ఉంటుంది. వివిధ రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి, బోటాక్స్ థెరపీస్ కానీ అలాంటివి. సో అన్నీ చేసుకోవచ్చు అనమాట. సో ఈ అవగాహన పెంచడానికి వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ న్యూరాలజీ వాళ్ళు చేసేదే ఈ వరల్డ్ బ్రెయిన్ డే అనమాట. ఇది 22nd July. ఇప్పుడు మనకి స్ట్రోక్, పక్షవాతం అన్నది చాలా కామన్ డిసీజ్ అండి. దాంట్లో ఏమవుతుంది అసలు ఫీచర్స్ ఏముంటాయి అంటే చాలామందికి తెలిసింది ఏంటంటే చెయ్యి కాలు వీక్నెస్ రావడం, మాట పడిపోవడం. ఇవి కాకుండా డాక్టర్ గారు ఏమవుతాయి అంటే ఫిట్స్ రూపంలో రావచ్చు, లేదా కంటి చూపు సడన్గా పోవడము, వినిపించకపోవడము, రేర్ అన్నా కూడా జరగవచ్చు. సో ఇలాంటివైనా అక్యూట్గా అంటే సడన్గా వీక్నెస్ కానీ సడన్గా ప్రాబ్లం డెవలప్ అయిన వాటికి కొన్నిసార్లు కళ్ళు తిరగడం, వామిటింగ్, ఇవి కూడా స్ట్రోక్ లక్షణాలు అయి ఉండొచ్చు. సో ఇలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్గా హాస్పిటల్కి రావాలి. ఎందుకంటే మనకి థ్రాంబోలైసిస్ అని ఒక థెరపీ ఉంటుంది. అదేంటంటే బ్రెయిన్లో ఫామ్ అయ్యే క్లాట్ని మనం మెల్ట్ చేయగలిగే ఇంజెక్షన్స్ మన దగ్గర ఉంటాయి. ప్రాబ్లం ఏంటంటే ఇది కేవలం సిమ్టమ్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి 4.5 గంటల లోపల ఇస్తే ఏంటంటే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత ఇస్తే రిస్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవ్వకూడదు. సో 4.5 అవర్స్ లోపల ఇది ఇస్తే ఏంటంటే రివర్సల్, పేషెంట్ ఇంప్రూవ్మెంట్కి స్కోప్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఖచ్చితంగా ఏంటంటే దీని గురించి వచ్చి అవగాహన పెంచుకొని హాస్పిటల్కి ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే వెంటనే వచ్చి చూపించుకోండి. Thank you అండి. నేను డాక్టర్ హరిన్ చౌదరి అండి, కన్సల్టెంట్ న్యూరో.